గేమ్ చేంజర్ పుష్ప 2కి పోటీగా డల్లాస్లో డాకు గర్జన. డాకు మహారాజ్ ఈవెంట్ని కూడా అమెరికాలో ప్లాన్ చేశారు. పుష్ప 2 ఓవర్సీస్ ఆడియన్స్ కోసం ఓ ఈవెంట్ ప్లాన్ చేయాలని అనుకున్నారు. కానీ గేమ్ చేంజర్ ముందుగా ఈవెంట్స్ను ప్రకటించింది. గేమ్ చేంజర్ యుఎస్ ఈవెంట్కు ఆల్రెడీ పనులు స్టార్ట్ అయ్యాయి. ఇక ఇప్పుడు డాకు మహారాజ్ యూనిట్ కూడా యుఎస్ ఈవెంట్ బాట పట్టింది. చూస్తుంటే ఇకపై మన తెలుగు సినిమాలకు అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేసేలా ఉన్నారు. తెలుగు సినిమాలకు ఓవర్సీస్లో మంచి కలెక్షన్లు వస్తుంటాయని సంగతి తెలిసిందే. అక్కడ ప్రమోషన్ కార్యక్రమాలు అరుదుగా చేపడుతుంటారు. కానీ అక్కడ ఇంకా ఎక్కువగా ప్రమోట్ చేసుకుంటే ఎక్కువ కలెక్షన్లు వస్తాయి, ఇంకా ఎక్కువ రీచ్ వస్తుందని మన మేకర్లు ఆలోచిస్తున్నట్లుగా ఉన్నారు. పాన్ ఇండియా చిత్రాలకు ఓవర్సీస్లో మరింత డిమాండ్ ఉంటుంది. అందుకే ఇప్పుడు మన దర్శక నిర్మాతలు ఓవర్సీస్ ఆడియన్స్ కోసం అక్కడ స్పెషల్ ఈవెంట్లను ప్లాన్ చేస్తున్నారు. ముందుగా పుష్ప 2 మేకర్లు అమెరికాలో ఓ గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ చేయాలని అనుకున్నారు. కానీ పుష్ప 2 టీం ఆ విషయాన్ని చెప్పేలోపు గేమ్ చేంజర్ టీం అమెరికాలో ఈవెంట్ గురించి అధికారిక ప్రకటన ఇచ్చింది. గేమ్ చేంజర్ టీం కంటే మేం ఏమైనా తక్కువ అన్నట్టు డాకు మహారాజ్ టీం కూడా రంగంలోకి దిగింది. డల్లాస్లో భారీ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నట్లుగా ప్రకటించింది. జనవరి 4న డల్లాస్లో డాకు మహారాజ్ ఈవెంట్ ప్లాన్ చేశారని ఇలా అధికారికంగా చెప్పేశారు. మరోవైపు సంక్రాంతి బరిలో బాలయ్య డాకు మహారాజ్ అంటూ గేమ్ చేంజర్ కు పోటీ ఇస్తున్నాడు. గేమ్ చేంజర్ కు ఇటు పుష్ప 2, అటు డాకు మహారాజ్ తో పోటీ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో గేమ్ చేంజర్ ఖచ్చితంగా హిట్ టాక్ ను తెచ్చుకోవాల్సి ఉంటుంది. లేదంటే గేమ్ చేంజర్ పరిస్థితి దారుణంగా ఉంటుంది. మరి శంకర్ ఏం క్రియేట్ చేశాడు? శంకర్ తన మ్యాజిక్ ను చూపిస్తాడా? రామ్ చరణ్ స్టార్డమ్ ను ఇంకా పెంచేస్తాడా లేదా అన్నది చూడాలి. ఇప్పటికీ అయితే పుష్ప 2 మీద విపరీతమైన బజ్ ఏర్పడింది. రామ్ చరణ్ గేమ్ చేంజర్ టీజర్ కూడా పర్వాలేదనిపించేలా ఉంది. డాకు మహారాజ్ టీజర్ తో బాలయ్య అవుట్పుట్ the box అన్నట్లుగా రేసులోకి వచ్చాడు. మరి ఈ మూడింట్లో బాక్స్ ఆఫీస్ వద్ద ఏది నిలబడుతుందో చూడాలి.